అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా టాగూర్ లైబ్రరీలో ఏదైతే పిల్లలకి విజ్ఞానం పెంచి పిల్లలకి ఏదైతే కావాల్సిన చదువు అనే సంపదకు కావాల్సిన పుస్తకాలు ఇక్కడ దొరుకుతున్నాయండి. ఇక్కడ పుస్తకాలకు పిల్లలందరూ కూడా చక్కగా వచ్చి వాళ్ళకి చాలా తక్కువ రేటుతో ఇక్కడ లైబ్రరీ ఫీజు అవన్నీ ఉన్నాయి. 100 రూపాయలు కడితే వాళ్ళు ఇంటికి బుక్స్ తీసుకెళ్ళి చక్కగా చదువుకోవచ్చు. అదే రకంగా ఇవాళ మా డివిజన్ నుంచి కూడా మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చారండి. ఎందుకంటే మహిళలు రావడానికి కారణం పిల్లలకి తల్లిదండ్రులు వాళ్ళ లైబ్రరీ మీద అవగాహన అనేది ఉంటే తల్లిదండ్రులకి పిల్లల్ని కూడా లైబ్రరీకి పంపించడానికి వాళ్ళకి వీలుగా ఉంటుందని వాళ్ళ మేడం గారు పేరెంట్స్ ఇన్వైట్ చేశారు, రమాదేవి మేడం గారు టాగూర్ లైబ్రరీ నుంచి. అదే రకంగా ఇక్కడ పేరెంట్స్ అందరూ వచ్చి వాళ్ళు కూడా ఈ లైబ్రరీని చూశారండి. చక్కగా ఉంది. ఎన్నో మంచి పుస్తకాలు ఉన్న ఇలాంటి లైబ్రరీని పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ దగ్గర నుంచి అదే రకంగా ప్రతి ఒక్క దాని మీద వాళ్ళ అవగాహన పెంచుకోవడానికి ఏదైనా పుస్తకం కావాలంటే బయటికి వెళ్ళి 1000 రూపాయలు 2000 పెట్టి కొనుక్కునే పని లేకుండా ఇక్కడ వీక్లీ వాళ్ళకి కావాల్సిన బుక్స్ తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు చదువుకొని ఇక్కడ ఇవ్వడానికి అవకాశం కల్పిస్తున్నారు ఈ టాగూర్ లైబ్రరీ వారు. వీళ్ళందరికీ కూడా పేరెంట్స్లో కూడా అవగాహన అనేది ఉంటే పిల్లల్ని ఇక్కడికి అలవాటు చేస్తారు. ప్రతి లైబ్రరీకి, ఇక్కడనే కాదండి, ఎక్కడున్నా కూడా ఏ ప్లేస్లో ఎవరున్నా కూడా ఆ లైబ్రరీని వాళ్ళు ఉపయోగించుకుంటే పిల్లలకి చక్కటి జ్ఞానం పెంపొందించుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా పిల్లలు ఇంకా వీళ్ళు చక్కగా వాడుకుంటుంటే కూడా ఈ మేడమ్స్ కూడా లైబ్రరీ మేడమ్స్ కూడా చెప్తున్నారు, రమాదేవి మేడం చెప్తున్నారు, ఇంకా ఏదైనా అవసరమైన సబ్జెక్ట్స్లో ఇంకా బుక్స్ కావాలన్నా పిల్లలు అడిగినా కూడా బయట నుంచి తెప్పించి వాళ్ళు కొని ఇక్కడ పెట్టి పిల్లలకి ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఎంతోమంది దాతల సహకారం, అదేవిధంగా మా ప్రభుత్వ సహకారంతో ఈ లైబ్రరీలు నడుస్తున్నాయండి. ఇలాంటి లైబ్రరీకి మన పిల్లల్ని కూడా పంపించి ఒక్కసారి అలవాటు చేస్తే పిల్లల్ని లైబ్రరీకి నలుగురు కూర్చొని అక్కడ డిస్కస్ చేసుకోవడము, చూసి చదువుకోవడం దగ్గర నుంచి ఇంకా ఇంటికి పుస్తకాలు పట్టుకెళ్ళి ఉన్న టైంలో కూడా ఇలా బుక్స్ అన్నీ చదువుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. ఇవాళ ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏదైతే అక్షరాస్యత దినోత్సవం కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా జరిపించిన మేడంకి, ఇక్కడ ఉన్న సార్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా విజయవాడలోని ఠాకూర్ గ్రంథాలయం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావటం ఎంతో గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన కార్పొరేటర్ ఉషారాణి గారికి, ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్న గ్రంథాలయ అధికారిణి రమాదేవి గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పుడు చాలామంది సెల్ ఫోన్కి, స్మార్ట్ ఫోన్కి అలవాటు అయిపోయిన తర్వాత పుస్తకాలే చదవని రోజుల్లో రమాదేవి గారు ఈ గ్రంథాలయానికి ఎంతోమంది విద్యార్థుల్ని రప్పిస్తూ పెద్దలని కన్విన్స్ చేసి విద్యార్థులకి పెద్దలకి కూడా ఇక్కడ పుస్తక పఠనంలో ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. వారికి మా విద్యార్థి వికాస వాహిని తరపున అభినందనలు. అలాగే విద్యార్థి వికాస వాహిని 10 సంవత్సరాలుగా ఇలాంటి స్వచ్ఛంద సంస్థలకి, ప్రభుత్వ ఆ సంస్థలకి కూడా విద్యార్థుల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం చాలా కార్యక్రమాలు చేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలని ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు చాలా ప్రచారంలోకి తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థలోనే చాలా చక్కటి సానుకూల మార్పులు తీసుకొస్తున్నారు. అందువలన మేము కూడా ప్రభుత్వానికి తోడ్పడతామని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతూ, ముఖ్యంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ని ప్రభుత్వం సపోర్ట్ చేయాలి. గ్రంథాలయాల్లోనూ తర్వాత విద్యా సంస్థల్లోనూ పూర్తిగా స్టాఫ్ని, ఫైనాన్షియల్ రిసోర్సెస్ని ప్రొవైడ్ చేసి మన ఆంధ్రప్రదేశ్ని అక్షరాస్యతలో మొదటి స్థానంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుందని ఆశిస్తూ, ఈరోజు ఒక అవకాశం కల్పించిన గ్రంథాలయ సంస్థకి, గ్రంథాలయ ఆ అధికారినికి, అలాగే ముఖ్య అతిథిగా వచ్చిన కార్పొరేటర్ ఉషారాణికి మరోగారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.